హలో, అస్సలం వాలేకుమ్ అందరికీ. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని అల్లాని కోరుకుంటూ రండి, మా ఊరిలో మా అక్క పార్లర్ చూపిస్తాను. ఇది మిషన్ హై school అండి, బ్రిటిష్ కాలం నాటిది. దీనికి ఎదురుగానే పార్లర్ ఉంది. ఇది ఆడవాళ్ళ అందం మరింత పెంచేందుకు మా అక్క పెట్టిన beauty parlour, Tamannaah beauty parlour. రండి లోపల చూద్దాం. చూసారా ఎంట్రన్స్ ఇది. మా అక్క ఎంతో కష్టపడి ఈ పార్లర్ పెట్టుకుందండి. మా అక్క సింగిల్ పేరెంట్. రండి లోపలికి వెళ్ళిపోదాం. ఇలా డోర్ తీయగానే ముందు మనకి ఇలా పార్లర్ అంతా కనిపిస్తుందండి. చాలా నీట్గా పెడుతుంది మా అక్క. చూడండి, పార్లర్లో కావాల్సినవన్నీ ఇక్కడ దొరుకుతాయి. అలాగే మీకు ఎటువంటి ఫేషియల్స్ కావాలన్నా మా అక్క చేస్తుంది. ఫేస్ని బట్టి, స్కిన్ని బట్టి మీకు ఎలాంటి ఫేషియల్స్ చేస్తే బాగుంటుందో అదే చేస్తుందండి. డబ్బులు కూడా చాలా తక్కువ తీసుకుంటుంది. మెనిక్యూర్, పెడిక్యూర్, హెన్నా ఇలాంటివి అన్నీ ఇక్కడే సర్వీస్ చేస్తుందండి. అలాగే మీ హెయిర్ గ్రోత్కి కావాల్సిన షాంపూస్, మీ ఫేస్ మీద ఎలాంటి పిగ్మెంటేషన్స్ ఉన్నా వాటికి సోప్స్, ఫేస్ వాషెస్, క్రీమ్స్ ఇక్కడే దొరుకుతాయి. ఇక్కడ దొరికే shampoos, soaps, creams, body lotions వీటిల్లో ఎటువంటి కెమికల్స్ లేకుండా చాలా నేచురల్వి దొరుకుతాయి. ఇక్కడ కాస్ట్ కూడా తక్కువేనండి. మొటిమలు తగ్గడానికి స్పెషల్ సోప్స్ కూడా ఉన్నాయి. లిప్స్టిక్స్, హెన్నా ప్యాకెట్స్ ఒకటేమిటి, అబ్బో చాలానే ఉన్నాయని చెప్పొచ్చు. ఇవన్నీ మా అక్క స్వయంగా మార్కెట్ నుండి తెస్తుందండి. ఇవన్నీ కెమికల్ ఫ్రీ అనే చెప్పొచ్చు. మనం ఇంకా అందంగా కనిపించేందుకు కావలసిన కాస్మెటిక్స్ అన్నీ ఇక్కడ లభిస్తాయి. మన ఫేస్కి ఎటువంటి ఫేషియల్ చేస్తే సూట్ అవుతుందో అదే చేస్తుందండి. ఇక్కడ chocolate facial, bridal facials, gold facials ఇలా అన్ని రకాల ఫేషియల్స్ ఉన్నాయి. వీటిలో మన స్కిన్కి ఎటువంటి ఫేషియల్ చేస్తే మన స్కిన్ ఇంకా బ్రైట్గా అందంగా కనిపిస్తుందో ఆ ఫేషియల్నే సజెస్ట్ చేస్తుందండి మా అక్క. అలాగే ఇక్కడ కొన్ని ఫ్యాన్సీ ఐటమ్స్ కూడా సేల్ చేస్తుంది. బ్రైడల్స్కి మెహందీ కూడా పెడుతుందండి. ఇంటికి వెళ్ళి వాళ్ళకి చక్కగా రెడీ చేస్తుంది. అలాగే చూసారా, ఇక్కడ ఉన్నవన్నీ సేల్ చేసేవే. ఈ బొట్టు బిళ్ళలు అక్కడ కనిపిస్తున్నవన్నీ ఇక్కడ సేల్ చేస్తారండి. చాలా తక్కువ ధరలకే సేల్ చేస్తుంది. ఇవి పిల్లలు పెట్టుకునే రబ్బర్ బ్యాండ్స్ అండి.
ధరలు కూడా చాలా తక్కువ అండి. ఇవి ఇయర్ రింగ్స్. మనకి ఎటువంటి ఇయర్ రింగ్స్ కావాలన్నా, క్లిప్స్ కావాలన్నా, అలాగే పిల్లలకు కావలసిన హెయిర్ బ్యాండ్స్, టిక్ టాక్స్ అన్నీ దొరుకుతాయండి. ఇవి మీ అందమైన పాదాలకు పట్టీలు. ఇవి చాలా బాగుంటాయండి. వీటి కాస్ట్ కూడా 100 రూపీస్ నుంచే స్టార్ట్ అవుతాయి. ఇవి జడకు పెట్టుకునే పువ్వులండి. ఏదన్నా పండగ వచ్చినప్పుడు కానీ బర్త్డేస్ కానీ పెట్టుకుంటే బాగుంటాయి. ఇవి చిన్నపిల్లలు పెట్టుకునే హెయిర్ బ్యాండ్స్. చూసారా ఎన్ని కలర్స్ ఉన్నాయో. ఇక్కడ చిన్న పిల్లలకు కావలసిన వస్తువులు దొరుకుతాయి. అలాగే జడగంటలు కూడా ఉన్నాయి. చూసారండి, ఇది మా అక్క అందమైన ప్రపంచం. ఈ parlour Narsapuram machine high school ఎదురుగుండా ఉందండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.